స్థానిక శాసనసభ్యులు, గౌరవ MLA, Member of Legislative Assembly member అయినటువంటి తూడి మేఘారెడ్డి గారు ఈ యొక్క సోలిపూర్ గ్రామంలో నిర్వహించినటువంటి యొక్క రైతు సంబరాలకు మరి ఆ యొక్క ముఖ్య అతిథిగా విచ్చేయడం జరిగింది. ఒకసారి ఘనమైన చప్పట్లు పలక, బిగ్ క్లాప్స్. రాలే రెండవ జత డాక్టర్ అఖిలేష్ రెడ్డి గారు. త్వరగా రావాలి మీరు, ఆలస్యం చేయరాదు. అన్న, ఎద్దులు రావాలన్న, ఆలస్యం చేయరాదు. గౌరవ పెద్దలు ఎమ్మెల్యే గారు అయినటువంటి తూడి మేఘారెడ్డి గారు మన ఈ సోలిపూర్ గ్రామానికి యొక్క బండలాగుడు పోటీలకు ముఖ్య అతిథిగా విచ్చేయడం జరిగింది. దయచేసి ఆ యొక్క రెండవ జతను ప్రారంభిస్తారు. త్వరగా రావాలి మీరు, ఆలస్యం చేయరాదు ఇంకా. అన్న, త్వరగా రావాలన్నా దయచేసి ప్లీజ్. సుధాకర్ అన్న, నా ఆలస్యం చేయొద్దన్నా ప్లీజ్. త్వరగా రావాలా? మొత్తం ఐదు జతలు ఉన్నాయి. సన్నటి పేల ఒక మంది కూడా మరి ఆ యొక్క